D7news ప్రేక్షకులకు నమస్కారం. దర్శి నియోజకవర్గం మోటుపల్లి తిమ్మాయపాలెంలో అగ్ని ప్రమాదం. వివరాల్లోకి వెళ్ళినట్లయితే తిమ్మాయపాలెం మోటుపల్లిలో గుర్తు తెలియని వ్యక్తి సిగరెట్ తాగడం వల్ల అగ్ని ప్రమాదం సంభవించింది. అయితే ఎటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగలేదు. ఇటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం, ఈ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి d7news, నిరంతరం నిజం కోసం.
పెట్టద్దా మరి, వాళ్ళు పెడితేనే వచ్చేది.
అది ఫైర్ ఇంజిన్ ఫోన్ చేయమన్నా.
అక్కడికి వెళ్ళి పొగాకు చూపి అన్న. పెట్టద్దా మరి, వాళ్ళు పెడితేనే వచ్చేది.
అది ఫైర్ ఇంజిన్ ఫోన్ చేయమన్నా.
అక్కడికి వెళ్ళి పొగాకు చూపి అన్న.
గుప్పిలు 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 వస్తా ఉంది. ఓయ్, ఏమైతే అన్ని కాలిపోయినాయని చెబుతుండే కొండాడ మాయా నీయా?
ఏమేమి పైపులు కాలిపోయాయా?
పైపులు కానీ అంటాయా మరి మాయి వాళ్ళవి ప్రసాద్ వాళ్ళవి.
ఏం కాలిపోయినాయి?
అదే ఏం కాలేదు, కొత్త దుగ్గేలే.
నా ఎవరు వేశారన్న మంట? అసలు ఎట్ట అంటుకుంది? ఎట్ట?
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.